మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. మువ్వన్నెల జెండాను ముచ్చటగా చూసుకుంటూ, స్ఫూర్తినిచ్చే కిరణల్లా జాగృతినే పెంచుకుంటూ, మువ్వన్నెల జెండాను ముచ్చటగా చూసుకుంటూ, స్ఫూర్తినిచ్చే కిరణల్లా జాగృతినే పెంచుకుంటూ, మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. మానవత్వ హృదయంతో భరతమాత మెచ్చేలా, సాంప్రదాయ సంస్కృతిలో తెలుగు జాతి వెలిగేలా, మానవత్వ హృదయంతో భరతమాత మెచ్చేలా, సాంప్రదాయ సంస్కృతిలో తెలుగు జాతి వెలిగేలా, మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. శాంతి నీకు రక్షణగా, సహనమే ఆయుధంగా, నీ అడుగే మొదటిగా, నీవే ఒక సైన్యంగా. శాంతి నీకు రక్షణగా, సహనమే ఆయుధంగా, నీ అడుగే మొదటిగా, నీవే ఒక సైన్యంగా, మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. మేలు కొలుపుదాము సోదరా, ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా. ఎంచక్కా ప్రగతి బాట సాగుదామురా.